ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించింది. ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్ను మార్కు చేయకుండా ఓపెన్ రిజర్వ్ కేటగిరీలో నూటికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ఆదేశించింది.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్కు సంబంధించిన నియామక ప్రక్రియలో దీన్ని అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. Telangana state and subordinate service నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారం మహిళలకు ఓపెన్ రిజర్వ్డ్ కేటగిరీలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న నిబంధన ఉంది. గ్రూప్ వన్ ఉద్యోగ ప్రకటనలో రోస్టర్ పాయింట్ ఒకటి నుంచి తీసుకోవడంతో మహిళలకు ఎక్కువ పోస్టులు రిజర్వ్ కావడాన్ని పలువురు అభ్యర్థులు హైకోర్టులో సవాల్ చేశారు. ఈ నేపథ్యంలో Rajasthan public service commission versus Rajesh Kumar Daria కేసులో సుప్రీంకోర్టు మార్గదర్శకాల్ని అమలు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో టీఎస్పీఎస్సీ నియామకాల్లో సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ రెండున మెమో జారీ చేసింది. ప్రస్తుతం హైకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి టీఎస్పీఎస్సీతో పాటు ఇతర విభాగాధిపతులు అందరూ మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు వర్టికల్ రిజర్వేషన్లు అమలవుతాయి. ఆ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కేటాయించిన పోస్టులను ఆయా వర్గాలతోనే భర్తీ చేస్తారు. ఒకవేళ వీరు ఓపెన్ కేటగిరీలో మెరిట్తో ఓపెన్ పోస్టులకు ఎంపికైతే వాళ్లకి రిజర్వ్ చేసిన పోస్టులు అలాగే ఉంటాయి. వాటిని ఆయా రిజర్వ్డ్ వర్గాల అభ్యర్థులతో మాత్రమే భర్తీ చేస్తారు. ఇదే పద్ధతిలో మహిళలకు సబార్డినేట్ సర్వీస్ నిబంధన rule number twenty two A ప్రకారం వర్టికల్ విధానంలో రిజర్వేషన్లు అమలయ్యాయి. ఈ విధానంలో మహిళలు ఓపెన్లో రిజర్వ్డ్ కేటగిరీలో జనరల్ మెరిట్లో పోస్టులు సాధించినప్పటికీ వాళ్లకి ప్రత్యేకంగా రిజర్వ్ చేసిన పోస్టులు వాళ్లకే ఉంటాయి. తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మహిళలకు ఇక వర్టికల్ రిజర్వేషన్లు వర్తించవు. సమాంతర రిజర్వేషన్ కింద ఆ రిజర్వ్డ్ కేటగిరీలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మాత్రమే అమలవుతుంది. ఒకవేళ మెరిట్ ఉంటే జనరల్ కింద రిజర్వ్ అయిన పోస్టులకు పోటీ పడొచ్చు.